ఎవరైనా సైనికుడు తను మరణించిన తర్వాత కూడా డ్యూటీ చేయగలడా? ఇంకా ఒక సైనికుడి ఆత్మ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తుందా? మీ అందరికీ ఈ ప్రశ్న వింతగా ఉండవచ్చు, లేక అలా ఎలా జరుగుతుంది అనుకోవచ్చు. కానీ సిక్కిం ప్రజలను మరియు అక్కడున్న మన సైనికులను అడిగితే, అవును, గత యాభై ఆరు సంవత్సరాల నుంచి పంజాబ్ రెజిమెంట్కు చెందిన baba Harbajan singh ఆత్మ మమ్మల్ని రక్షిస్తూనే ఉంది అంటున్నారు. baba Harbajan singh అందరు బాబాల్లా అనుకునేరు. ఇతను ఇండియన్ ఆర్మీలో సిపాయిగా సేవలందించారు. ఈయన ముప్పై ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఆరులో జన్మించారు. అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సిక్కింలో చైనా బోర్డర్ నాథులా పాస్ దగ్గర కేవలం ఇరవై రెండేళ్లకే మరణించారు. ఇతను డ్యూటీలో మంచు తుఫానులో చిక్కుకుపోయి మరణించగా ఈ విషయం ఎవరికీ తెలియకపోగా తన పై అధికారులు పారిపోయిన సిపాయిగా నిర్ధారించారు. కానీ baba Harbajan singh ఆత్మ చైనా నుంచి వచ్చే ప్రమాదాన్ని ముందుగానే హెచ్చరిస్తుందట. మీరు నమ్మినా నమ్మకపోయినా చైనా సైనికులు కూడా ఈయన్ని పూజిస్తారు. అందుకే భారత్ చైనా మధ్య అయ్యే ప్రతి ఫ్లాగ్ మీటింగ్లోనూ ఆయన కోసం ఓ కుర్చీని ఖాళీగా ఉంచుతారు. baba Harbajan singh ఈ మీటింగ్కి వస్తారని చైనా వాళ్ళు కూడా నమ్ముతారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే baba Harbajan singh చనిపోయి ఇప్పటికి అరవై సంవత్సరాలు అవుతున్నా ఆయని బెడ్రూమ్, బట్టలు, షూస్, ఆఫీస్ ప్రతిరోజు క్లీన్ చేస్తూనే ఉంటారు. ఈ గుడిని మెయింటైన్ చేసేది ఎవరనుకుంటున్నారు? మన ఇండియన్ ఆర్మీ వాళ్ళే. ఈయనంటే వీళ్ళకి అంత నమ్మకం మరి.